ABVP రాష్ట్ర శాఖ పిలుపు మేరకు చలో బాసర ట్రిపుల్ IT పిలుపునిస్తే అర్ధరాత్రి నుండి మఫ్టీలలో ఇంటిలోకి చేరి అక్రమంగా ఏబీవీపీ వర్ని నగర కార్యదర్శి దర్శనం ప్రవీణ్, కార్యకర్తలు గణేష్, కార్తిక్ను అరెస్ట్ చేశారు. అలాగే బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో తనిఖీలు చేసి మరీ విద్యార్థి నాయకులను ఆపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏబీవీపీ నుండి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బాసర ట్రిపుల్ ఐటీలో జరుగుతున్న వరుస ఆత్మహత్యలపైన న్యాయ విచారణ జరిపించి బాసర ట్రిపుల్ IT విద్యార్థులకు న్యాయం చేయాలి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ రేవంత్ రెడ్డికి ఏబీవీపీ అన్న విద్యార్థులన్నా ఎందుకింత భయమన్నారు, ఎందుకు ఈ అక్రమ అరెస్టులు అని డిమాండ్ చేశారు. స్వాతిప్రియ ఆత్మహత్యతో పాటు వరుస ఆత్మహత్యలపైన విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. బందీఖానాను తలపిస్తున్న బాసర ట్రిపుల్ IT విద్యార్థులకు స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించాలి, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలి, మెరుగైన హాస్టల్ వసతి మౌలిక సౌకర్యాలు కల్పించాలి. విద్యార్థులపై, విద్యార్థి సంఘాల నాయకులపై రౌడీలు ప్రవర్తించిన సిఎస్ఓ రాకేష్తో పాటు బాధ్యులపైన క్రిమినల్ కేసులు పెట్టాలి.
రేవంత్ రెడ్డి సర్కారు ఈ విద్యార్థుల్ని భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు. కావున రేవంత్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు దొంగతనాన్ని వెళ్ళి అక్కడ ఉన్న సమస్యల పట్ల నువ్వు ముందుకెళ్ళడం జరిగింది. కావున ఇప్పుడు ఏమైంది రేవంత్ రెడ్డి, నీకు ఇప్పుడు రాలేకపోతున్నావు, ఎందుకోసం రాలేకపోతున్నావు, లంచం ఎంత తీసుకుంటున్నావు అని చెప్పి రేవంత్ రెడ్డికి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు చలో బాసర ట్రిపుల్ IT ముట్టడించడానికి కోసం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ నాయకులు కదిలేస్తే ఎక్కడికక్కడ బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, ఆటో స్టాండ్లలో ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, ఇది సీఎం రేవంత్ రెడ్డి ఈ అక్రమ కేసులు పెట్టడం, బనాయించడం మంచిది కాదని చెప్పి ఈ ఏబీవీపీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బాసర ట్రిపుల్ IT ముట్టడి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మొన్న సోమవారం జరిగినటువంటి స్వాతి అనే అమ్మాయి సూసైడ్ కారణంగా అక్కడికి విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నాయకులు.